Praise the Lord. ఒక క్రైస్తవుడు పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే మొదటగా యేసుక్రీస్తుని దేవుడుగా అంగీకరించాలి. ఒకవేళ యేసుక్రీస్తు స్థానంలో ఎవరైనా కూడా దేవుడు అని చెప్తే మాత్రము చట్టాన్ని, ప్రాణాన్ని రెండూ కూడా క్రైస్తవులు వ్యతిరేకిస్తారు. అలాంటి ఉదంతమే క్రీస్తు శకము ఎనభై ఒకటో శతాబ్దంలో జరిగింది. అసలు ఏం జరిగిందో ఈ వీడియోలో మనము చూద్దాం. క్రీస్తు శకము ఎనభై ఒకటి తొంభై ఆరులో డొమిషన్ చక్రవర్తి పరిపాలించాడు. క్రైస్తవులకు రెండోసారి అతను హింసను కలిగించాడు. డొమిషన్ చక్రవర్తి తనను తాను దేవుడు, ప్రభు అని బిరుదులు పెట్టుకున్నాడు. ప్రతి ఒక్కరూ కూడా తనను ఆరాధించాలి అని శాసించాడు. దానిని క్రైస్తవులు బాగా ఎదిరించి మాట్లాడారు. అప్పుడు డొమిషన్ చక్రవర్తి క్రైస్తవులపై బాగా ద్వేషాన్ని పెట్టుకున్నాడు. ఒక ఆజ్ఞను జారీ చేశాడు. ఏంటంటే, క్రైస్తవులు తమ దేవుణ్ణి గాని విడిచిపెట్టకుండా ఉండినట్లయితే వారిని కఠినముగా శిక్షిస్తానని చెప్పాడు. ఇంతటితో క్రైస్తవులు ఎదురు తిరిగారు. అప్పుడు క్రైస్తవుల్లో కొంతమందిని చెరసాలలో వేయించాడు, మరికొందరికి ఉరిశిక్ష వేయించాడు, మరికొందరిని రాళ్ళు తీసుకుని కొట్టి చంపేశాడు, మరికొందరిని ప్రాణంతో ఉండగానే అగ్నితోనే కాల్చివేశాడు, మరికొందరిని క్రూర మృగాలకు అప్పగించాడు, కొంతమందిని సిలువ వేశాడు, మరికొంతమందిని ఎత్తైన ప్రదేశము నుంచి క్రిందకి త్రోసివేశాడు, కొంతమందిని ఎద్దులతో పొడి చేసి చంపేశారు, కొంతమంది ఆస్తులన్నీ కూడా కోల్పోయారు, కొందరు ఆ దేశము నుంచి విడిచిపెట్టబడి వేరే రాజ్యమునకు పంపివేశారు, ఎడారిలో కొంతమందిని వదిలేశారు. ఈ సమయంలోనే అపోస్తలుడైన యోహాను గారు పత్మాసు ద్వీపమునకు వెళ్ళిపోబడ్డాడు. మరియు క్రీస్తు శకము తొంభై ఏడు వరకు ఎఫెసీ సంఘానికి విచారణకర్త అపోస్తలుడు పౌలు యొక్క శ్రేష్ఠుడైన తిమోతి ఆ కాలము నాటి చివరి పరిచయస్తుడైన హతసాక్షి ఎఫెసులోని అన్యజనులు కెట్టగోజియన్ అను తిరణాల ఊరేగింపును ఖండించటం వలన దుడ్డుకర్రలతో తీవ్రంగా కొట్టబడి ఆ గాయాల వలన రెండు రోజుల అనంతరము తిమోతి చనిపోయాడు. ఈ విధముగా ఘోరముగా క్రైస్తవులు హింసకు గురయ్యారు.